అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం అంటారు, నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముచున్నాను అని అన్నాడు. విశ్వాసం యొక్క పరిభాష ఎలా ఉంటదంటే ఒకటో రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నలభై ఒకటో వచనంలో, మూడున్నర సంవత్సరాల నుండి వర్షం లేదు, మంచు లేదు, పంటలు పండటం లేదు, ఆహారం కొరత, నీటి కొరత, పశువులకు మేత కొరత, ఇలా అనేకమైన కొరతలతో దేశం ఉంది. ఏలియా వచ్చి అంటాడు, విస్తారమైన వర్షము వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది అని అంటున్నాడు. ఇప్పుడు ఏలియా ఉన్న ప్రాంతంలో ప్రస్తుతమైన పరిస్థితుల్లో విపరీతమైన ఎండ, వర్షం పడిద్దన్న జాడ లేదు. మూడున్నర సంవత్సరాల నుంచి వర్షం లేదు కదా, ప్రజలకు విశ్వాసం కూడా లేదు. ఏలియా ప్రకటన చేశాడు విశ్వాసముతో. ఏలియా ప్రకటన చేశాడు గాని మళ్ళీ వెళ్ళి ప్రార్థన చేస్తేనే వర్షం వచ్చింది. అంటే ఎంత విశ్వాసమో చూడండి. ఏలియాకున్న విశ్వాసం ఎలాంటిదంటే, నేను ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా వర్షాన్ని ఇస్తాడు. ప్రార్థన వాగ్దానాలను బతిమాలుకుంటది, విశ్వాసము ఆ వాగ్దానాలను స్వతంత్రించుకుంటది. అందరూ ప్రార్థన చేస్తారు, కొందరే పొందుకుంటారు, మరికొందరు ఎందుకు పొందుకోరు అయ్యి అంటే వారిలో ఉన్న సందేహం. ఈ సందేహమే మన జీవితంలో కార్యాలు చేయకుండా లేదా కార్యాలు జరగకుండా అడ్డుపడతా ఉంటది. సందేహించువాడు అస్థిరుడు, ద్విమనస్కుడు. వాడి జీవితంలో ఏది జరగదు, ఎందుకంటే వాడికి సందేహం ఎక్కువ. నేటి క్రైస్తవుల్లో నూటికి తొంభై శాతం అవిశ్వాసులే ఎక్కువ ఉన్నారు. పది శాతమే దేవుని కృపను పొందుకుంటున్నారు, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నారు, దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకోగలుగుతున్నారు. నేను అంటాను, ఇశ్రాయేలు ప్రజలు అంతమంది ఉండగా దావీదునే దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు? ఇశ్రాయేలు దేశంలో దావీదు కంటే ఎక్కువ బాగా చదువుకున్నోళ్ళు, దావీదు కంటే ఎక్కువ జ్ఞానం కలిగిన వాళ్ళు, దావీదు కంటే యుద్ధ నేర్పరి కలిగిన వాళ్ళు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు లేరా? కానీ దావీదు లాంటి విశ్వాసం. దావీదు ఏమంటాడో తెలుసా? సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి రక్షించిన నా దేవుడే నన్ను కూడా రక్షిస్తాడు. ఇది విశ్వాసం. యుద్ధము యెహోవాదే, కత్తి చేత ఈట చేత కాదు, ఆయన తన బలము చేత రక్షిస్తాడు. యుద్ధం ఆయనే చేస్తాడు, నేను నిలబడాలంతే. ఇలాంటి విశ్వాసం చూసారా? ఇశ్రాయేలు దేశ జనాభాలంతట్లో కూడా ఒక్కడే బలమైన విశ్వాసం కలిగిన వాడు. ఆ ఒక్కడే దేవుడు ఇచ్చిన వాగ్దానాలను స్వతంత్రించుకోగలిగాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నోవాహు కాలంలో కూడా భక్తులు ఉన్నారు, కానీ నోవాహు ఒక్క కుటుంబమే రక్షించబడింది విశ్వాసము చేత, విశ్వాసము ద్వారా. అపోస్తుడైన పౌలు గారు అంటారు, వెలుచూపును బట్టి కాక విశ్వాసమును బట్టే మేము నడుచుకొనుచున్నాము అని అన్నాడు. మనకు విశ్వాసం ఉంటే మన నడక సాఫీగా సాగిద్ది, మన యాత్ర ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా సాఫీగా సాగిద్ది. సందేహించువాడు గాలికి చెదరగొట్టు పుట్టువలే రాలిపోతాడు. సందేహము బహు ప్రమాదకరమైనది. విశ్వాసము నీకు విజయాన్ని ఇస్తే సందేహము నిన్ను ఆదిలోనే తొక్కిపడేస్తుంది. నువ్వు యుద్ధం చేయకముందే యుద్ధంలో నీకు అపజయాన్ని ఇస్తుంది. విశ్వాసము యొక్క విజయ ధ్వని మన గుండెలోనే పుట్టిద్ది. సందేహం కూడా అక్కడే పుట్టిద్ది. అందుకే చూడండి, గుండె దడ పెరుగుతా ఉంటది సందేహం రాగానే. నీ జీవితంలో ఎప్పుడైనా సందేహం వస్తే వెంటనే ఏం చేయాలి తెలుసా? ఈ సందేహం నాలో నుండి తీసివేయి ప్రభువా అని వెంటనే మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి. ఏ విషయం కొరకైతే నువ్వు ప్రార్థన చేసి దాంట్లో నాకు జయం కావాలి, విజయం కావాలి అని నువ్వు అడుగుతున్నావో ఆ విషయం కొరకై కొన్నిసార్లు నీకు సందేహం వస్తుంది. ప్రతి మానవుడికి వస్తుంది. ఆ సాతానుగాడు సందేహం పుట్టిస్తాడు. అసలు వాడు పనే అది. ఇదిగో ప్రభువా సందేహించాడు సందేహించాడు అని చెప్తా ఉంటాడు పోయి దేవుని దగ్గరికి వెళ్ళి. ఆ సందేహాన్ని పట్టుకొని కార్యాలు జరగకుండా అడ్డుకుంటా ఉంటాడు. అలాంటి సందేహం నీకు వస్తున్నప్పుడు వెంటనే నువ్వేం చేయాలంటే మోకాళ్ళేసి, ప్రభువా ఈ జాబు విషయంలో నాకు వస్తుంది అన్న విశ్వాసం నాకుంది, అయితే ఈ మధ్యలో సాతానుగడు వచ్చి నాలో సందేహాన్ని జొప్పించాడు, దయచేసి నీ పరిశుద్ధాత్మ శక్తితో ఈ సందేహాన్ని జయించే కృపావరాన్ని నాకు ఇవ్వండి అని అడగాలి వెంటనే ఇమీడియట్గా. అంతేగాని ఇక సందేహించు సందేహిస్తూ సందేహిస్తూ ఉండొద్దు. సందేహం బలాన్ని పొందుకుందనుకోండి, మనం ఏదైతే సందేహిస్తామో అదే జరిగింది. Have you got my point? సందేహానికి బలం ఇవ్వకూడదు, దాన్ని ఎప్పటికీ బలహీనపరుస్తూ ఉండాలి. నిన్ను బలహీనపరిచే సందేహాన్ని నీ గుండెల్లోకి వచ్చినప్పుడు, నీ హృదయంలోకి సాతానుగాడు జొప్పిస్తున్నప్పుడు ఆ సందేహాన్ని, ఆ బలహీనతను జయించే విశ్వాసపు మాటలు నీ నోట నుండి రావాలి. అలాగా ఏదైనా సందేహం నీకు వస్తుంది అనుకున్నప్పుడు వెంటనే ప్రభువుని అడగాలి, ప్రభు శక్తిని అడగాలి. ఎందుకంటే విశ్వాసము ద్వారానే నువ్వు విజయాన్ని చూడగలుగుతావు. విశ్వాసం లేకుండా అస్సలు నువ్వు జయాన్ని పొందుకోవటం అసాధ్యము. నువ్వెంత పోటుగాడువైనా సరే, నువ్వెంత జ్ఞానవంతుడు సరే, నీకు కావాల్సింది ఏంటంటే విశ్వాసమే. విశ్వాసము బలమైన మాటలు పలుకుతుంది. విశ్వాసము ఆశీర్వాదపు మాటలు పలుకుతుంది. విశ్వాసము ఆరోగ్యాన్ని ఇచ్చే మాటలు పలుకుతుంది. ఆ దేశానికి కరువు పోగొట్టడానికి ఏలియా ప్రార్థన చేశాడు. ఏడు మార్లు ప్రార్థన చేశాడు. ఏడో మారు అరచేయంత మేఘం వచ్చింది. ఆ అరచేయంత మేఘమే విస్తారమైన వర్షాన్ని కురిపించింది. తర్వాత పంటలు పండాయి. తర్వాత పశువులకు మేత దొరికింది. తర్వాత ప్రజలందరూ సస్యశ్యామలంగా ఉన్నారు, పచ్చగా ఉన్నారు. ఈ దేశము ఎండిపోవడానికి, ఈ దేశానికి కరువు రావడానికి కారణం ఏంటంటే ప్రజలలో ఉన్న సందేహం. ప్రజలట ఆహాబు కాలంలో కొంతసేపేమో యెహోవా దేవుడు అంటారు, కొంతసేపేమో బయలు దేవుడు అంటారు. ఆహాబు ఏలుతున్న కాలంలో యెజెబెలు ఆహాబు దంపతులు ప్రజలను మిస్లీడ్ చేశారు, అవిశ్వాసంలోకి నెట్టివేశారు. వారు తడబడే పరిస్థితికి తీసుకురావడానికి కారణం ఆ దేశాన్ని ఏలుతున్న పాలకులు. బయలు భక్తులందరూ పరాయి దేశం నుండి వచ్చి ఇక్కడ తిష్ట వేసుకున్న వాళ్ళేం కాదు. ఇశ్రాయేలు ప్రజల్లోనే ఒక వర్గం వారు బయలుదేవతను ఆరాధించేవారు. బయలు ప్రవక్తలై బయలకు ధూపదీప నైవేద్యాలు వేస్తా ఉన్నారు. ఇప్పుడు సామాన్యమైన విశ్వాసి పరిస్థితి ఏంటి? యెహోవా దేవుడని నమ్మాలా, బయలుదేవుడని నమ్మాలా? ఆ రోజట ప్రజలు ఏం చేసేవాళ్ళంటే బయలు వర్షాలు కురిపిస్తాడని అష్టోరోతు దేవతని బయలుదేవతను ఆరాధించేవాళ్ళట. ఇప్పుడు వీరికి సందేహం. ఏంటి సందేహం? యెహోవా దేవుడా, బయలుదేవుడా? ఇలా సందేహాల మధ్య ప్రజలు తటపటాయిస్తా ఉన్నారు. ఇప్పుడు ఏలియా వారి మధ్యకు వచ్చి ఎప్పుడైతే ఆకాశం నుండి అగ్ని కురిపించి వారి మధ్య అద్భుత కార్యం చేశాడో, ఇప్పుడు ప్రజలేమన్నారంటే సందేహాన్ని నివృత్తి చేసుకొని, అరే ఈ టెస్ట్లో బయలు ఫెయిల్ అయిపోయింది అంటే వాడు దేవుడు కాదు, యెహోవా దేవుడు, యెహోవా దేవుడు అని వారు సందేహాన్ని వదిలిపెట్టి యెహోవా మీద ఆధారపడ్డారు. ఇప్పుడు ఎప్పుడైతే అది వారు కళ్ళారా చూశారో వారు అప్పుడు నమ్మారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారిని తోమా సందేహించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు, చూచి నమ్ముట కంటే చూడక నమ్మిన వాడే ధన్యుడు అని అన్నాడు. మనం దేవునిని చూడకయే నమ్మాలి. చూచిన తర్వాత నువ్వే నమ్మేదేముంది? అన్య ప్రజలు నమ్ముతారు, అవిశ్వాసులు నమ్ముతారు. ఇశ్రాయేలు ప్రజలు ఎలాంటి వాళ్ళు అంటే చూస్తేనే నమ్ముతారు. మనం కూడా అంతే, చూస్తేనే నమ్ముతాం, జరిగితేనే నమ్ముతాం. కానీ వాక్యం సెలవిస్తుంది ఏంటయ్యా అంటే, చూచి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వాడే ధన్యుడు. మనకు అవిశ్వాసం రావడానికి కారణం ఒకటి సాతానుగాడు, రెండు వ్యక్తులు, మూడు మనలో పుట్టే సందేహం. సాతానుగాడు ఎప్పుడు కూడా మనల్ని సందేహానికి గురి చేసి మనల్ని అవిశ్వాసులుగా మార్చి వాడు ఈడ్చుకెళ్లాలని చూస్తాడు. అసలు వాడి పనే అది. రెండవది వ్యక్తులు. వ్యక్తులు ఏం చేస్తారంటే ఇంకా జరగదు, అది అసాధ్యం, అసలు ఎవరికి జరగంది నీకెట్లా జరిగిద్ది అని అంటారు. అయితే వారి యొక్క సహవాసాన్ని కూడా మనం పొందుకోకూడదు, వారి సహవాసాన్ని మనం చేయకూడదు, వారితో తిరగకూడదు, అవిశ్వాసులతో అసలు మనం జోడు ఉండకూడదు. వాళ్ళు ఎప్పుడు కూడా మనల్ని కించపరుస్తారు, నీకు జరగదు, అసలు అది అసాధ్యం, ఇది నా జీవితంలో జరగదు, ఇది అసాధ్యం అని మనుషులు చెప్పారు. సాతానుగడు కూడా నాలో సందేహాన్ని పుట్టించేవాడు. అయితే నేను విశ్వాసం ఉంచాను, అసాధ్యమైన కార్యాలు దేవుడు నా ముందుకు తీసుకొచ్చి సుసాధ్యము చేశాడు అన్నవాళ్ళు మీ కుడి హస్తాన్ని ఎత్తి ఒకసారి చూపించండి. నా జీవితంలో ఆయన అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చేసి చూపించాడు. మనుషులందరూ నీకు ప్రమోషన్ రాదు, కుదరదు, ఇది అసాధ్యం అని అన్నారు. అసాధ్యం అన్న దాన్ని గొప్ప గొప్ప ఎక్స్పర్ట్స్ కూడా వచ్చి చెప్పారు, నీకు అసలు అసాధ్యం రాదు, రాసి పెట్టుకో అని అన్నారు. మనుషులు నీ జీవితంలో ఆ కార్యం జరగదు, అది అసాధ్యం, ఏమంటే ఇంతకుముందు ఎవరికి జరగలేదు, నీకు ఎలా జరిగిద్ది అని అన్నప్పుడు దేవుడు తన బిడ్డల తరపున ఆ సవాలును స్వీకరిస్తాడు. ఎందుకంటే ఆయనకున్న పేరేంటంటే రోషము కలిగిన దేవుడు. ఆయనంటే ఒప్పుకోడు, ఆయన పిల్లలంటే అస్సలు ఒప్పుకోడు. కార్యాన్ని వారి కళ్ళ ఎదుటే జరిగించి చూపిస్తాడు. వారు సిగ్గుపడి తల దించుకునేలాగా చేస్తాడు. తర్వాత ఆ ఎక్స్పర్ట్స్ అందరూ వచ్చి అన్నారు, అసలు ఇది ఎలా సాధ్యమైంది బ్రదర్?
How it's possible? నా దేవుని వలన సాధ్యం. ఒక చరిత్రనే సృష్టించావనన్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడు, అసాధ్యాలను సుసాధ్యాలు చేసే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అయితే నిస్సందేహముగా ఆయన దగ్గరకు రావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఏమండి, కిడ్నీలో రాళ్ళు పడ్డాయి, ఇది అసాధ్యం అంటున్నారు, ఆపరేషన్ తప్పదంటున్నారండి అని ఒక సహోదరి ఏడుస్తా ఉంది. విశ్వాసం ఉంచు, దేవుడు కార్యం చేస్తాడు. వారం రోజుల తర్వాత మళ్ళీ వెళితే కిడ్నీలో రాళ్ళు లేవు, ఏమి లేవు. ఇది ఎలా జరిగిందమ్మా? ఇది నా యేసయ్య చేశాడు. దేవునికి అసాధ్యము కానే కాదు. మనం ఎప్పుడు కూడా విశ్వాస సహితమైన మాటలు మాట్లాడాలి. పౌలు గారు ఏమన్నాడు? నేను నమ్మిన వాడిని నేను ఎరుగుతాను కాబట్టి నేను ఎప్పుడు సిగ్గుపడను అని అన్నాడు. ఏలియా ఏమంటాడు? విస్తారమైన ఆశీర్వాదపు ధ్వని వస్తుంది అని నమ్మబలికాడు. అది విశ్వాసం. వర్షం పడిందా లేదా? ఆశీర్వాదం ఆ దేశం మీదకు వచ్చిందా లేదా? వచ్చింది. పౌలు గారు నమ్మింది తన జీవితంలో జరిగిందా లేదా? జరిగింది. నీతి కిరీటాన్ని పొందుకున్నాడు. సిమిలర్ గా యోసేపు కూడా ఎలా పలికాడు? నిశ్చయముగా నా దేవుడు వస్తాడు, మిమ్మల్ని తీసుకుపోతాడు. అది విశ్వాసం. నిశ్చయముగా వస్తాడు. నిశ్చయముగా దేవుడు నిన్ను దర్శించు కాలమున నువ్వు తప్పక విజయాన్ని, విడుదలను పొందుకుంటావు. నిశ్చయముగా దేవుడు వచ్చాడు, ఇశ్రాయేలు ప్రజలను తీసుకుపోయాడు. ఎంతమంది తెలుసా? దాదాపు ఆరు లక్షల కాల్బలం, ముప్పై లక్షల మంది ప్రజలు. వీళ్ళందరినీ కూడా ఎర్ర సముద్రం దాటించి తీసుకెళ్లాడు. ఎర్ర సముద్రం అంటే చిన్నది కాదు, మహాసముద్రం. ఆ మహాసముద్రం ఒక రాత్రి ముప్పై లక్షల మంది దాటి వెళ్ళాలంటే is it possible? ఒకే రాత్రి దాటాలి. శాస్త్రవేత్తలు ఏమైనా అంచనా వేశారంటే, ఒకవేళ ఎర్ర సముద్రం ఐదు కిలోమీటర్ల వెడల్పు చీల్చబడితే తప్ప ఈ ప్రజలు దాటడం అసాధ్యం అని అంచనా వేశారు. ఎన్ని కిలోమీటర్లు తెలుసా? ఎర్ర సముద్రం ఐదు కిలోమీటర్ల వెడల్పు చీల్చబడాలంట. అప్పుడే ఈ ప్రజలు రాత్రికి రాత్రి దాటడానికి అవకాశం ఉంటది. లేదా టెన్ కమాండ్మెంట్స్ అనే మూవీలో చూసినట్లుగా ఎర్ర సముద్రం ఒక చిన్న పాయగా, లేదంటే ఇలా లైన్గా ఒకే ద్వారంగా వెళితే ముప్పై లక్షల మంది ఎలా దాటగలరు? ఒక రాత్రి ఎలా దాటగలరు? Is it possible? ఒకవేళ ఆ ప్రజలు ఐదు వేల పంక్తులుగా నడవగలిగితే, అంటే ఐదు వేల వరుసలు పెడితేనే వారు ఒక రాత్రిలో దాటగలరు. మరి ఐదు వేల వరుసలు కావాలంటే is it possible? ఒక రాత్రికి రాత్రి ఎర్ర సముద్రం దాటి వెళ్ళాలి. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ ప్రజలను వేగముగా నడిపించాడు. రాత్రికి రాత్రి వారు ఎర్ర సముద్రాన్ని దాటారు. దేవుడు నీ జీవితంలో ఉన్న ఆ శ్రమను రాత్రికి రాత్రే తీసివేయునుగాక. భక్తుడేమన్నాడు తెలుసా? రాత్రి అంతా నాకు దుఃఖం కలిగిన తెల్లవారేసరికి నాకు సంతోషం వస్తుంది అంటాడు. ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు రాత్రికి రాత్రే ఎర్ర సముద్రం దాటించి విడుదలనిచ్చాడు. తెల్లవారే టయానికి మళ్ళీ మోషే తన చేయి ఎత్తి ఎర్ర సముద్రం వైపు చూపించినప్పుడు ఎర్ర సముద్రం మోయబడింది. ఐగుప్తీయులు దాంట్లో ముంచబడ్డారు, మునిగి చచ్చిపోయారు. ఈ జీవితంలో కూడా నిన్ను వెంటాడుతున్న శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు, సందేహాలు అవిశ్వాసం యేసు నామంలో రాత్రికి రాత్రే వాటిని దాటి నువ్వు విడుదల పొందుకుందువుగాక. అవన్నీ కూడా ఎర్ర సముద్రం లాంటి ఆ మహా కోపంలో ముంచబడునుగాక. ప్రియమైన సహోదరి సహోదరు, మనకు కావాల్సింది ఏంటంటే విశ్వాసం. ఈ విశ్వాసం ఎంత ఘనకార్యం చేసింది అంటే, ప్రతిరోజు వారు ఆహారం భుజించాలి అంటే ముప్పై లక్షల మందికి సుమారుగా పదిహేను వందల టన్నుల ఆహారం కావాలంట. ఎంత అద్భుతమైన దేవుడు అండి అసలు. వాళ్ళు అసలు ఆలోచించారా? అసలు మన దగ్గర ఉన్న వస్తువులు మన ప్రయాణానికి సరిపోతాయా? ఆలోచించలా. అడుగు ముందుకు వేశారు. దేవుడు కార్యం చేయటం ప్రారంభించాడు. ఆ ప్రాంతం అంతా ఏంటనుకుంటున్నారు? ఎండిపోయిన ప్రాంతం. అరణ్యయాత్రలో సుమారు ముప్పై లక్షల మంది నలభై సంవత్సరాల పాటు ఎండిపోయిన ఫలించని ఎడారిలో ప్రయాణం చేశారు. ఒక మొక్క గాని చెట్టు గాని ఏమీ కనిపించదు, అంత ఎడారి, ఇసుక ప్రయాణం. ఎడారి ప్రయాణంలో వారికి నిలువు నీడ కూడా దొరకదు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? పగలంతా మేఘస్తంభం, ఏసీలో ఉన్నట్టే పగలంతా వారి ప్రయాణం అంతా కూడా మేఘస్తంభమై వారిని నడిపించాడు. రాత్రి కారు చీకటి, కటిక చీకటి. ఆ చీకట్లో ప్రయాణం ముందుకు సాగదు. పండుకుంటే పాములు వస్తాయి, చీడలు వస్తాయి, రకరకాల పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? రాత్రి అగ్ని స్తంభమై, అగ్నిస్తంభం ఒక ట్యూబ్ లైట్ లాంటిది అనుకునేరు కాక, ముప్పై లక్షల మందికి వెలుగునిచ్చింది ఆ అగ్నిస్తంభం. Have got my point? ముప్పై లక్షల మందికి నీడనిచ్చింది ఆ మేఘస్తంభం. ఎంత అద్భుతం చూసారా? ముప్పై లక్షల మంది అంటే సుమారుగా ఒక రాష్ట్రం, ఒక మణిపూర్ రాష్ట్రం అనుకోండి, లేదా ఒక హర్యానా రాష్ట్రం అనుకోండి, అలాంటి రాష్ట్రానికి వెలుగు, అలాంటి రాష్ట్రానికి అంతా కూడా ఏసీ ప్రొవైడ్ చేశాడు దేవుడు. ఒక రాష్ట్రాన్నే పోషిస్తున్నాడు. మనం తినే లెక్కల ప్రకారం అయితే నాలుగు వేల టన్నుల ఆహారం ఆ ప్రజలకు కావాలి. ఒకవేళ ప్రతిరోజు కంటైనర్లలో లేదా ఒక గూడ్స్ పెట్ట ఈ ఆహారాన్ని తీసుకురావడానికి కనుక మనం లెక్కలేసుకుంటే ఒక రోజుకి రెండు మైళ్ళ దూరం ఉండే పొడవైన గూడ్స్ పెట్టె నిండా ఉండే ఆహారం తినేవాళ్ళట వాళ్ళు. కానీ వీరు ఈ ఆహారాన్ని మోయాల్సిన అవసరం లేదు. ఎంత గొప్ప దేవుడు చూడండి, అంత ఆహారం మోయగలుగుతారా? కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆకాశం నుండి కురిపించాడు. ఎంత గొప్ప దేవుడు. ఏ రోజు ఆహారం ఆ రోజు ఇవ్వటానికి కారణం ఏంటో తెలుసా? ఈ ఆహారాన్ని వాళ్ళు మోయలేరు. ఇంత ఆహారం ఎలా మోయగలుగుతారు? మరి నీళ్ళు నీళ్లు చూస్తేనట అన్ని లక్షల మందికి ఎన్ని నీరు కావాలి? చూస్తే ఎడారి ప్రాంతం, అంత ఇసుక, వాటర్ జాడ కూడా కనపడదు ఎడారిలో. మీకు తెలుసు కదా, ఎడారిలో నీళ్లు దొరుకుతాయా? నీళ్లు దొరకవు. ఎడారిలో ఎవడన్నా చిక్కుకుంటే వాడు మాడి మసైపోవాల్సిందే, దాహంతో చచ్చిపోవాల్సిందే తప్ప నీళ్లు దొరకవు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడట సుమారుగా పర్ డే వారు తాగడానికి, గిన్నెలు కడుక్కోవడానికి, శుభ్రం చేసుకోవడం కోసం, స్నానం చేయడం కోసం నాలుగు కోట్ల లీటర్ల నీళ్లు కావాలి. అంటే మూడు వేల కిలోమీటర్ల పొడవున్న నీళ్ల ట్యాంకులు కావాలి. నీకు అర్థమవుతుందా? అయినా కానీ దేవుడు వారికి నీటిని సమృద్ధిగా ఇచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చినాయి తెలుసా నీళ్లు? ఎంత అద్భుతం అండి. మనం నీళ్లు తొవితే వస్తాయి, కానీ వారు బండను కొడితే వస్తాయి, బండతో మాట్లాడితే వస్తాయి. బండలో నుండి నీళ్లు వచ్చాయి. ఆ నీళ్లు వారి దాహాన్ని తీర్చింది, వారి అవసరతలు తీర్చింది. వారు అడుగు ముందుకు వేశారు, దేవుడు వారిని విడిపించడం ప్రారంభించారు. వారు అడుగు ముందుకు వేశారు, దేవుడు వారికి ఆహారాన్ని ఇచ్చాడు, నీళ్లు ఇచ్చాడు. ఎన్ని రోజులో తెలుసా? లెక్క కడితేనట పద్నాలుగు వేల ఆరు వందల రోజులు వారు సమృద్ధిగా ఆహారం తిన్నారు, సమృద్ధిగా నీళ్లు తాగారు. వారి వస్త్రాలు చిరిగిపోలేదట, వారు చెప్పులు పాడైపోలేదట. విశ్వాసంతో ఒక్క అడుగు వేస్తే వారు ఎదురుగా ఏ శత్రువు కూడా నిలబడకుండా వారి ప్రయాణం యొక్క పరంపరలో వారికి విజయాలు, విజయాల వెంట విజయాలు, విజయాల వెంట విజయాలు ఇచ్చాడు. అడుగుతున్నా, వీళ్ళందరూ ఏమన్నా ఎక్కడైనా శిక్షణ తీసుకున్నారా? శిక్షణ లేదు, పాడు లేదు. పోనీ మోషే గారు ఏమన్నా, ఆయన యుద్ధవీరుడు కదా, సకల విద్య ప్రవీణుడు కదా, ఏమన్నా వీరికి ఏమన్నా నేర్పించాడంటే మోషేనే నలభై సంవత్సరాలు అన్ని మర్చిపోయి మిద్యాను అరణ్యంలో గొర్రెలు కాసుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, యుద్ధ వీరులను సైతం వారు ఓడించగలిగారు. వారు వస్తున్నారంటే దేశాలే గడగడలాడిపోయాయి, గడగడలాడిపోయారు. ఇశ్రాయేలు ప్రజల యెహోవా దేవుడు అంటే చుట్టుపక్కల ఉన్న దేశాలు గడగడ గడగడ వణికిపోయాయి. మన జీవితంలో కూడా మనం చేయాల్సింది ఏంటంటే విశ్వాసంతో ఒక్కడుగు ముందుకు వేయాలి. ఎర్ర సముద్రం దాటడం అనే గొప్ప విజయం చాలా అద్భుతమైందే, కానీ ఆశ్చర్యమైనది కాదు. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు అని మనం నమ్మితే మన జీవితంలో మనం అద్భుతాలు చూస్తాం. మన యాత్ర లేదా మన విశ్వాస యాత్ర అరణ్యముగా ఉన్నా ఆ అరణ్యములోనే ఆయన నీకు నీడగా ఉంటాడు. ఆ అరణ్యములోనే ఆయన నీకు వెలుగుగా ఉంటాడు. ఆ అరణ్యంలోనే నీకు ఆహారాన్ని ఇస్తాడు, నీటిని ఇస్తాడు. ఆ అరణ్యములోనే నువ్వు సుఖముగా బ్రతుకుటకు ఆయన సమస్తాన్ని ఏర్పాటు చేస్తాడు. ఒకవేళ నీ యాత్ర అరణ్యముగా ఉన్నా, ఒకవేళ నీ పరుగు ఒక బలహీనంగా ఉన్నా, నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? విశ్వాసంతో అడుగు ముందుకు వేయాలి. రెండు, విశ్వాసముతో మాటలు మాట్లాడాలి. యేసుక్రీస్తు ప్రభువారు లాజర్ను ఆ సమాధిలో నుంచి బయటికి రా అని చెప్పే ముందు, పిలిచే ముందు ప్రార్థన చేశాడు. ఏమంటాడంటే, తండ్రి, నా ప్రార్థనలు ఆలకిస్తావని నేను ఎరుగుదును, నా ప్రార్థనకు నువ్వు జవాబిస్తావని నేను ఎరుగుదును, కానీ ఈ ప్రజలు తెలుసుకున్నట్లుగా నేను ప్రార్థిస్తున్నాను, నువ్వు తప్పక లాజర్ను బయటికి తీసుకొస్తావు అంటే ఒక చిన్న ప్రార్థన చేశాడు. చేసి లాజరు బయటికి రా అని అన్నాడు. లాజరు బయటకు వచ్చాడండి. విశ్వాసం ఎప్పుడు కూడా నా దేవుడు చేస్తాడు అని నమ్ముతుంది. విశ్వాసం ఎప్పుడు కూడా నేను కార్యాలు చూస్తాను అని నమ్ముతుంది. అందుకే కార్యాలు వారి జీవితంలో జరుగుతాయి. మనలో చాలా మంది ఆ విశ్వాసం లేక సందేహించడం వలననే కార్యాలు చూడలేకపోతున్నారు. దేవుడు నా జీవితంలో కార్యాలు చేస్తాడు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు, నేను నమ్ముతున్నాను అని నువ్వు అనగలిగితే దేవుడు నీ జీవితంలో కార్యాలు తప్పక చేస్తాడు. నిస్సందేహంగా ఆయన దగ్గరకు రావాలి. విశ్వాసంతో మొదటిగా నా దేవా నువ్వు కార్యం చేస్తావు అనాలి. రెండవదిగా అడుగు ముందుకు వేయాలి. అడుగు ముందుకు వేయకపోతే విజయాన్ని చూడలేవు. విశ్వాసం అనేది ముందుకు నడుస్తుంది, వెనక్కి సాగదు. పౌలు గారు అదే అన్నాడు, మేము విశ్వాసమును బట్టి ముందుకు సాగుతాము అన్నాడు. మేము నమ్మాము కాబట్టి మేము సిగ్గుపడము అని అన్నాడు. మనం కూడా మన జీవితంలో ఒక తీర్మానం తీసుకోవాలి. ఈరోజు నాలో అవిశ్వాసం ఉంది, నేను విశ్వాసంగా బ్రతుకుతాను. వెలిచూపును బట్టి కాదు, ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి కాదు, నా దేవుణ్ణి బట్టి, విశ్వాసమును బట్టి దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు అని నేను నమ్ముతున్నాను. ఎలియా ప్రార్థన చేస్తే విస్తారమైన వర్షం ఇచ్చిన దేవుడు, నువ్వు ప్రార్థన చేస్తే నీ జీవితంలో ఆశీర్వాదాలు ఎందుకు ఇవ్వడు? యోసేపు విశ్వాసముతో పలికితే ఇశ్రాయేలు ప్రజల కొరకు నిశ్చయముగా దిగివచ్చిన దేవుడు, నువ్వు విశ్వాసముతో నువ్వు దేవుని వాగ్దానాలను ఎత్తిపట్టుకొని ఆయన ముందు పలకగలిగితే దేవుడు నీ కుటుంబంలోకి దిగివచ్చి నీ శ్రమ నుండి నీకు ఎందుకు విడుదలనివ్వడు? నువ్వు విశ్వాసముతో పలకాలి, సందేహాన్ని వదిలిపెట్టి విశ్వాసంతో పలకాలి, విశ్వాసముతో సాగాలి. అలా సాగుతూ పోతూ ఉంటే దేవుడు సమస్త కార్యాలను నీ జీవితం చేయటం ప్రారంభిస్తాడు. ఈరోజు నేను విశ్వాసం కలిగి బ్రతుకుతాను, నా కొరకు ప్రార్థించండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి నేను కృంగిపోక, బలహీనమైపోక, వెలుచూపును బట్టి కాక విశ్వాసమును బట్టి నేను అడుగులు ముందుకు వేసి నా విశ్వాస యాత్రలో నేను జయాన్ని పొందుకోవాలి, ఆశీర్వదించబడాలి. నా యాత్ర నాకును నా కుటుంబానికి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. ఇప్పటి వరకు నాయన విశ్వాస సహితమైన మాటలు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు. మా ఎదుట ఉన్న ఎర్ర సముద్రం లాంటి సమస్యలు రెండు పాయలుగా చీలిపోతాయని, ఆ సమస్యల వలయాన్ని దాటి మీరు అడుగు ముందుకు వేయగలరని, దాటి రాగలరని ఈరోజు మాతో మాట్లాడారు. అయితే ఇది విశ్వాసము ద్వారా అడుగు వేయటం, విశ్వాసం ద్వారా మాట్లాడటం ద్వారా కార్యాలు జరుగుతాయని మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు. యోసేపు విశ్వాసముతో పలికిన ఆ మాట ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము దాటి వారు స్వతంత్రించుకోవలసిన వాగ్దాన భూమికి చేరుకున్నారు. ఆ విశ్వాసపు మాటలే పరిశుద్ధుడైన తండ్రి నిశ్చయముగా నువ్వు వచ్చి వారిని విడిపించావు. ఈరోజు మేము కూడా అలాంటి విశ్వాసపు మాటలు పలికి మా జీవితాల్లో నాయన మా శ్రమలన్నీ దాటి ముందుకు సాగే వారంగా ఉండాలి. పరిశుద్ధుడైన తండ్రి, విశ్వాసముతో ఆశీర్వాదం మా మీదకు దిగి వస్తుంది అని ఎప్పుడైతే ఏలియా పలికాడో ఆ మాటలు నాయన వర్షముగా మారి ఆ వర్షము విస్తారమైన పంటలు పండించి ఆ దేశము సస్యశ్యామలంగా మారడానికి కారణమైంది. ఈరోజు అలాంటి విశ్వాసపు మాటలు మా నోట పలికించమని అడుగుతున్నాము. సందేహాలన్నీ యేసు నామమున తొలగించండి. వెలిచూపును బట్టి కాక నాయన విశ్వాసము ద్వారా మేము నడవాలి. మేము నమ్మాము కాబట్టి మమ్మల్ని ఎన్నటికీ నువ్వు సిగ్గుపరచవు అని మేము విశ్వసించాలి. అటువంటి విశ్వాసముతో నాయన మా అందరినీ నింపమని వేడుకుంటున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు చాలా మంది డిఎస్సి ఎగ్జామ్ రాశారు, కానిస్టేబుల్ ఎగ్జామ్ రాశారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశారు. యేసు నామమున మా బిడ్డలు నాయన విజయాన్ని పొందుకొందురుగాక. ఈ నెలలోనే నువ్వు గొప్ప కార్యములు జరిగించుదువుగాక. పరిశుద్ధుడైన తండ్రి, అదే విధంగా నాయన అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ప్రభా అనేకమైన పర్సనల్ ఇష్యూస్తో బాధపడుతున్న బిడ్డలను కనికరించండి, కటాక్షించండి. విడుదల, స్వస్థత, సమాధానం దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల వివాహాలు జరిగించండి. నాయన గర్భిణీ స్త్రీలను మీరు బలపరచమని వేడుకుంటున్నాం. డెలివరీ కోసం వెళ్తున్న బిడ్డలు యేసు నామంలో వారి డెలివరీ సుఖవంతమవుటకు తల్లి బిడ్డలు క్షేమాన్ని దయచేయమని వేడుకొని ప్రార్థన చేస్తున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, ఆయన ఆర్థిక సమస్యల్లో ఉన్న బిడ్డలకు నాయన ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. నిరుద్యోగ సమస్యలు ఉన్న బిడ్డలకు నాయన నిరుద్యోగాల నుంచి విడుదల దయచేయమని వేడుకొని ప్రార్థన చేస్తున్నాము. సొంత గృహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి నాయన యేసు నామములో సొంత గృహాలు ప్రసాదించమని అడుగుతూ ఉన్నాము తండ్రి, మీకు స్తోత్రములయ్యా. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లిస్తూ విశ్వాసముతో నాయన మా బిడ్డలందరూ ఆశీర్వదించబడటకు కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.